ప్రతిరోజు కూడా ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది కూడా అంటే ప్రత్యేకమైనటువంటి కొన్ని రోజుల్లో చేసుకుంటూ ఉంటారు. అంటే శుక్రవారం అవ్వచ్చు, సోమవారం అవ్వచ్చు, ఇలా వారికి ఇష్టమైనటువంటి రోజును బట్టి వారి యొక్క అనుకూలతను బట్టి చేసుకుంటూ ఉంటారు. కానీ మీకు అవకాశం గనక కుదిరితే ప్రతిరోజు కూడా చాలా సింపుల్గా అంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా ఒక అరటి పండు అయినా సరే ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించి మన ఇష్ట దైవానికి పూజ చేసుకొని అంటే దీపారాధన చేసుకుంటూ ఉంటే, అంటే శివపార్వతులకు అవ్వచ్చు, అలాగే లక్ష్మీనారాయణలకు అవ్వచ్చు, ఇట్లా ప్రతిరోజు కూడా మనం ఆయా రోజులను బట్టి మనం దీపారాధన చేసుకుంటూ ఉంటే మనకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పోయి మన ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సిరుల వర్షం కురవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు. ఆ ఇంట్లో గొడవలు, సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా ఉండవు. కాబట్టి మీకు అవకాశం కుదిరితే ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. సర్వేజనా సుఖినో భవంతు.